అమ్మా మీ పేరేంటమ్మా?
నమస్తే. ఉషారాణి.
ఉషారాణి గారు. ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
మా ఆయన, మా పిల్లలిద్దరు, నేను.
ఓకే. మీ ఆయన ఏం చేస్తారు?
పొలం పని.
అంటే మీకు భూమి అది ఉందా?
లేదు, కౌలుకు తీసుకొని చేస్తాం, లేకపోతే కూలి పనికి.
ఏం పండిస్తారమ్మా? ఎక్కడ?
కూరగాయలు వేసాము, తెగుళ్ళు వచ్చిపోయిందమ్మా. లేదు,
అయ్యో, ఆయన ఒక్కరే చూసుకుంటారా పొలం అంతా?
కూలోళ్ళు
కూలి పెట్టుకుని చేసుకుంటారు. మీరు వెళ్ళటానికి?
ఒక్కడి వల్ల కాదు, నాకు కుదరదు, పిల్లలు ఉన్నారు ఇద్దరు, అన్నీ నేనే చేయాలి, నేనే చూడాలి. ఫిజియోథెరపీ చేపిద్దాం, అందరూ చేపిమంటున్నారు అని ఆడు మాట్లాడితే నెలకు ముప్పై వేలుగా అయితేనే వస్తామంటున్నారు, లేకపోతే రానంటున్నారు.
ఆహా. అంటే మీది మేనరికం అమ్మా సంబంధం?
మేనమామ.
ఎవరికి అంటే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ మేనరికంలో ఇలాంటివి అవుతాయి. కొంతమందికి బాగానే పుడతారు.
కొంతమంది బాగానే ఉన్నారు. మాకు ఒకళ్ళన్నా బాగుండే, ఒకళ్ళకన్నా అట్ట ఉండడానికి ఇద్దరికి బాగోదు. ఇద్దరు
బా ఇద్దరితో ఎలా చాకరీ చేస్తున్నారమ్మా పాపం?
తప్పదుగా కన్నప్పుడు.
అమ్మాయికి ఎన్ని సంవత్సరాలమ్మా?
పదమూడు
పెద్ద మనిషి అయిందా? ఇంకా ఇంకా అవ్వలేదా?
అవునా, ఇంకా
అప్పుడు మరీ ఇంకా ఎక్కువ పనులు ఉంటాయేమో మీకు అమ్మాయిగా అయితే. మీరు అన్నం పెడితేనే కానీ వాళ్ళు తినరా?
పెట్టాలి.
అన్నం పెట్టాలి, వాళ్ళ బాత్రూమ్ పనులు అన్నీ చూసుకోవాలి, మళ్ళీ వాళ్ళని కాపలా కాయాలి. మీరు కష్టపడి చెయ్యాలి అనుకున్న మీ ఆయనకి సాయం చేయాలనుకున్నా కూడా మీ పిల్లల వల్ల అవకాశం కూడా లేదే.
లేదు
ఆయన ఒక్కరే పాపం కష్టపడుతున్నారు కదా మీకోసం. ఎవరైనా చెప్పారమ్మా ఏదైనా ఆశ్రమాల్లో వేసేయండి అది ఇది అని చెప్పారు ఎవరైనా?
చెప్పారు కానీ మేము తీసుకెళ్ళలేదండి.
ఏం
చాలామంది చెప్పారు, ఏముంది సంవత్సరానికి ఎంతో కొంత ఇస్తే వాళ్ళే చూస్తారు, వాళ్ళే పెడతారు, మీకెందుకమ్మ ఈ బాధలు అని కూడా అన్నారు. మనం కానీ ఆడ వదిలిపెట్టలేంగా. చాలామంది చెప్పారు, అవన్నీ నువ్వు ఏడ చేస్తావు, వదిలిపెట్టమని. చేయగలిగిన అన్నాళ్ళు చేస్తాం అంతేగా, వదిలేయలేంగా కన్నా వాళ్ళ.
పోనీలేమ్మా, అది అదే తల్లి హృదయం అంటారు. సరే, మీకు రేషన్ అవన్నీ టైంకి వస్తున్నాయమ్మా? పిల్లలకి పెన్షన్ అది టైంకి వస్తుందా?
ఇస్తున్నారండి.
సరే ఉషా గారు బియ్యం ఇస్తాను, తీసుకుంటారా? తీసుకోండి. ఇవి బియ్యం అమ్మా, ఇరవై ఐదు కేజీలు బియ్యం. ఉషా గారు ఇగో మీ పిల్లలకి మీకు అంతా కలిపి కిరాణా సామాన్లు, ఇవి బియ్యం అమ్మా, సరేనా? ఇట్లా భగవంతుడి పైన భారం వేసి మీరు ధైర్యంగా ఉండండి. దేనికి ఇచ్చాడో కష్టం తెలియదు. భగవంతుడి పైన భారం ఇంకా మీరు ధైర్యంగా ఉండడం తప్ప ఎవరు ఏం చేయలేం. మేము వచ్చి పరామర్శించి పది కేజీలు ఇరవై కేజీలు బియ్యం అయితే ఇవ్వగలం, కానీ మీ కష్టాన్ని మేము షేర్ చేసుకోలేం.
అబ్బాయికి యాభై ఏళ్ళు అయితే ఆపరేషన్ కూడా చేయించామండి. గుంటూరులో ఆదర్శ హాస్పిటల్లో నారాయణ స్వామి డాక్టర్ గారు నడుస్తాడు అన్నారని చేయించాం యాభై ఏళ్ళు ఇచ్చి. అసలు నడిచేవాడు పట్టుకుని నడుస్తా నడుస్తా ఆపరేషన్ చేసిన అసలు నడవటం లేదండి.
అయ్యో
ఇవాళ ఎక్సర్సైజ్ ఆయన చూపిస్తే ఆయనేమో అసలు ఆపరేషన్ ఇట్ట అట్ట మనకు తెలియదు కదండి, డాక్టర్ చేసే తప్పు మనకు తెలియదుగా, ఆయన అట్ట చేశాడు. ఏమో ఆశగా నడుస్తారు, ఎంత అయితే ఏమైందని అప్పో చెప్పని చేసి చేపిస్తే ఆయన అట్ట చేశాడండి.
అరే నేను చాలా కేసులు వింటున్నానమ్మా. డాక్టర్స్ ఇచ్చిన మెడిసిన్ వల్ల, డాక్టర్ చేసిన ట్రీట్మెంట్ల వల్ల తిరిగి రివర్స్లో కష్టం వస్తుంది పేషెంట్లకి.
ఆయన అట్ట చేశాడు. నాకు తెలియదన్నా వేరే చోటకు రాసినా వెళ్ళే వాళ్ళంగా మేము.
అదేలే,
ఆయన అట్ట చేశాడండి.
అంతా ఎవరు ఏమీ చేయలేము. కొంచెం చల్లనీళ్ళకి వేడినీళ్ళుగా నాతో నా సహాయం, నా చిన్న సహాయం అనమాట. పదివేల రూపాయలమ్మా, ఓకేనా?
సరే thanks అమ్మ, మా పిల్లలకి హెల్ప్ చేస్తా.
అయ్యో బాధపడకమ్మా, నీ కష్టంతో పోల్చుకుంటే నా సాయం చాలా చిన్నది అంతే. లోపల ఉన్న బాధని పడకు అనడం సులభమే, కానీ పడవద్దనే చెప్తాం. ఎందుకంటే ఇంకేం చేసేది లేదు. రోజు నువ్వు ఏడ్చావనుకో, నువ్వు ఇంకా ఆరోగ్యం క్షీణిస్తుంది, ఆ పిల్లలకు తోడు కూడా ఎవరు ఉండరు. అందుకని నువ్వు గుండె నిబ్బరం చేసుకుని ఏడవటం మానేస్తే కనీసం ఏడుస్తూ ఉండేటంటే తల ఎక్కువ నొప్పి వస్తుంది. సో నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకో, ఇంకేం చేస్తావు చెప్పు. అంతకుమించి వేరే ఏం లేదు, ఆప్షన్ లేదు. అది ఎవరు కూడా నీ కష్టాన్ని ఎవరు తగ్గించలేరు. సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు, సరేనా?
సరేనమ్మా.
ఉంటానా?